నమస్కారం. ఈనాటి ఈ పత్రికా విలేకరుల సమావేశానికి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, రైతు సోదరులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా ఎందుకనో రైతులంటే ఒక రకమైన ద్వేషభావంతో ఈ ప్రభుత్వం చేస్తుంది అని ఎందుకు చెప్తున్నామంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడే మా మల్లారెడ్డి చెప్పినట్టు రైతు భరోసా కేంద్రాల ద్వారా సబ్సిడీ విత్తనాలు అయితేనేమి, పచ్చిరొట్ట విత్తనాలు అయితేనేమి, ఎరువులైతేనేమి నేరుగా రైతులందరికీ కూడా ఎక్కడా పార్టీలు చూడకుండా రైతు అన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా సమృద్ధిగా అందచేయటం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా ఈరోజు గత ప్రభుత్వంలో రైతులకి ఉచిత బీమా పథకం ఉండింది, పంటల బీమా పథకం ఉండింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉచిత పంటల బీమా ఎత్తివేయటం జరిగింది. ఉచిత పంటల బీమా అంటే గత ప్రభుత్వంలో రైతు చెల్లించాల్సిన ప్రీమియం ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లించి రైతులకి సబ్సిడీ, రైతులకి ఇన్సూరెన్స్ చేసి ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు, తుఫాన్లో, వరదలో ఏదైనా వచ్చినప్పుడు ప్రభుత్వం ప్రతి రైతుకి కూడా ఆ బీమాకు సంబంధించినటువంటి డబ్బులు ఖాతాలో వేయటం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దాన్ని ఎత్తివేయటం జరిగింది. రెండోది, అసలు ఈరోజు ముఖ్యంగా రైతుకి విత్తనాలు చాలా ముఖ్యం. ఎందుకంటే అనేక రకమైనటువంటి కల్తీ విత్తనాలు, నకిలీ కంపెనీలు వచ్చేసి రకరకాల విత్తనాలు తీసుకొచ్చి అమ్ముతున్నారు. వాటిలో ఏ విత్తనాలు మంచియో, ఏ విత్తనాలు బాగలేవో, ఏవి వాడొచ్చో, ఏవి వాడకూడదో రైతులకి తెలియదు. ప్రభుత్వం తరపునే మంచి విత్తనాలు తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందించాల్సిన ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా ఒక్క గింజ విత్తనం కూడా తీసుకురాలేదంటే ఈ ప్రభుత్వానికి రైతుల మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఇక మూడో విషయానికి వస్తే, అసలు అసలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, సోమశిల డ్యాంలో పూర్తిగా సమృద్ధిగా నీళ్లున్నాయి. ఆ నీళ్ళన్నీ కూడా వృధాగా సముద్రానికి వదిలేస్తున్నారు. ఇక్కడ చూస్తే నవంబర్ పదిహేనో తారీఖు అయిపోయింది. రైతులు అదును, పెద్దలు చెప్పినట్టు అదును చూసి విత్తుకోమన్నారు. అదునికి నార్లు పోసుకొని అవి నారు ఏతలు వేసుకునే దానికి నీళ్లు లేక నార్లు ఎండబెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. పాపం వాళ్ళ పనుల్లో బిజీగా ఉండి రైతుల్ని పట్టించుకోకపోతే ఎట్లా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు కానీ, అదేవిధంగా నీటి సంఘాల అధ్యక్షులుగా చెప్పుకోబడుతున్నటువంటి ఈ దిగుమతి నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఎందుకు దృష్టి సారించడం లేదని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నవంబర్ పదిహేను వస్తే ఎప్పుడో వేసుకోవాల్సిన బీపీటీలు కానీ, అదేవిధంగా ఈరోజు నార్లు కేఎన్ఎం నార్లు పోస్తున్నారు అందరూ. నీళ్లు లేకపోతే అదును పోయిన తర్వాత నార్లు వేస్తే దానివల్ల వచ్చే నష్టాలు మీకు ఏమైనా తెలుసా? రేపు ఉదయం అదును తప్పిన తర్వాత వస్తే విత్తన ఒడ్లు విరుగుడు వస్తాయి, తెల్లేని పోద్ది, రైతు గిట్టుబాటు రేటు ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు నిజమవుతున్నాయి. ఎవరు వరి వేయొద్దు, వరి వేస్తే నష్టం వస్తుంది, వరి వేసిన దానివల్ల ఆయన కొత్త కొత్త పరిశోధ పరిశోధనలో కొత్తగా కనిపెట్టాడు. వరి తిన్నదానివల్ల షుగర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది. ఏంది ఈ విచిత్రమైన మాటలు మాకు అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణ. ఇటువంటి అన్నపూర్ణ దేశంలో వరి ఎక్కువ పండించే దేశంలో నువ్వు అన్నం పండియద్దు, వరి వేయొద్దు అని చెప్పి చెప్తున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు రైతుల్ని? రైతుల్ని ఏం చేయదలుచుకున్నారు మీరు? అదే గత ప్రభుత్వంలో కొనుగోలు కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు పెట్టి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పిస్తే నిన్నగాక మొన్న రెండో కారు వేస్తే రైతులు పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తీరా అందరూ వడ్లు అమ్ముకున్న తర్వాత అప్పుడు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తారంట. బయట పెట్టమనండి. అసలు కొనుగోలు కేంద్రాలకు ఏ రైతు అమ్మాడు? కొనుగోలు కేంద్రాల ద్వారా ఎంతమంది రైతులు వడ్లు తోలుకున్నారు? అంటే వీళ్ళు ఎవరితో కుమ్మక్కయ్యారు? దళారులతో కుమ్మక్కై ఈ రైతుల దగ్గర వడ్లన్నీ అయిపోయిన తర్వాత దళాలతో కుమ్మక్కై కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తే రైతులు దళారులు కొనుగోలు కేంద్రం వాళ్ళు కుమ్మక్కై మిల్లర్లు తోలుకుంటారా? ఇదేనా మీరు రైతులకు చేసే న్యాయం? ఈరోజు భారతదేశం అంటేనే రైతు వెన్నుముక గల దేశం. రైతులను పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉందా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కావలి కెనాల్కి నీళ్లు వేస్తా నీళ్లు వదలాలి. కావలి కెనాల్ ద్వారా ఎస్వీపీఎం అయితేనేమి, సంబంధిత బ్రాంచ్ కెనాల్ ఏవైతే ఉన్నాయో చామాదల మైనరు, దామారం మైనరు, వీటన్నిటికీ నీళ్లు వదలాలి. రైతుల్ని వెంటనే ఆదుకోవాలి. రైతులు వరి నాట్లు వేసుకునేదానికి ఈ ప్రభుత్వం సహకరించాలి. ప్రభుత్వంతో పాటు పాటు స్థానిక శాసనసభ్యులు, నీటి సంఘం అధ్యక్షులు కూడా రేపు ఉదయం లోపల నీళ్లు వదలాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా వదలని రైతు సోదరులు అందరితో తీసుకొచ్చి మీ ఆఫీస్ మీ కార్యాలయాల దగ్గర ధర్నా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఏ కార్యాలయమన్నా?
సోమశిల ఆఫీస్, సోమశిల కార్యాలయం.